عليكم. استعيذ بالله من همزات الشيطان الرجيم ونفخه ونفسه. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والصلاة والسلام على رسول الكريم ونحن على ذلك من الشاهدين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. منها خلقناكم وفيها نعيدكم ومنها نخرجكم تارة أخرى. صدق الله العلي العظيم. సోదరులు, పెద్దలు, సోదరిమణులు అందరికీ కూడా ఆహ్వానించగానే గౌరవ మర్యాదలతోటి ఈ సభలో చేరినందుకు గాను అందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అల్హమ్దులిల్లాహ్, అమిత దయగలవాడు, ప్రేమ గలవాడు అయినటువంటి సృష్టికర్త యొక్క పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ సృష్టికర్త అయినటువంటి దైవం ఒకే ఒక్కడు. ఆయనకు మొక్కుబడులు అవసరం లేనివాడు, భార్యా సంతానం ఉండనివాడు, తల్లిదండ్రులు ఉండనివాడు. ఈ చతుర్దశ భువనాంతర గోళాల్లో సృష్టికర్త ఒక్కడు తప్ప మిగతా ఎవరు కూడా దేవుళ్ళు లేరు. ఒకే ఒక్కడు దైవం. ఆయనతో సరి సమానులు ఈ చతుర్దశ భువనాంతర గోళాల్లో కూడా ఎవరు కూడా లేరు. అయితే ఆ సృష్టికర్త గురించి ఈరోజు చెప్పాలని చెప్పి, మానవులందరూ ఒక్కటే, మనందరూ పీల్చే గాలి ఒక్కటే, తాగే నీరు ఒక్కటే, తినే ఆహారం ఒక్కటే, జీవన మరణాలు ఒక్కటే, మనందరిలో ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే, మనందరి దైవం ఒక్కటే. చెప్పండి, మనుషులందరూ ఒకటే కదా? కాబట్టి మనుషులందరూ ఒక్కటే అయినప్పుడు దేవుడు అంటే, సృష్టికర్త అంటే ఏంటో అర్థం కాక మానవుడు తన ఇష్టం వచ్చిన దాన్ని ఎన్నుకుని తన ఇష్టానుసారంగా ఆరాధిస్తున్నాడు, జీవిస్తున్నాడు. మా తాపత్రయం ఏమిటంటే, సృష్టికర్త అయినటువంటి దైవం ఏం చేశాడంటే మానవుడిని ముందు స్వర్గంలో ఉంచాడు. ఒక తప్పు చేసినందుకు గాను భూమి మీద పంపించాడు. ఆ తర్వాత ఆయన ద్వారా అవ్వ ఆదం ఆదం అలైహిస్సలాం ద్వారా ఈ భూమి మీద ప్రజలందరూ కూడా వ్యాపించారు. వ్యాపించిన తర్వాత సృష్టికర్త గురించి తెలియజేయడం కోసం ప్రవక్తలు పంపించాడు, గ్రంథాలు పంపించాడు. ఇవన్నీ పంపించిన తరువాత కూడా మానవులందరూ తమ ఇష్టానుసారంగా ఎందుకు ఆచరిస్తున్నారంటే, దేవుడు ఒక పక్క దైవ దైవం యొక్క దారి ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. శైతాను కూడా అపమార్గం పట్టించడం కోసం దాని మధ్యదారిలో ఉన్నాడు. శైతాన్ యొక్క మహిమ వలన అక్కడికి వెళ్తే కలిసి వస్తుంది, ఇక్కడికి వెళ్తే కలిసి వస్తుంది. ఇక్కడ ఈ ఇహలోకంలో మానవుడి సంపాదనే ముఖ్యంగా ధ్యేయంగా జీవిస్తున్నాడు. అసలు మన నా ముందు చెప్పినటువంటి ఆయన ఏం చెప్పాడంటే, ఒమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, నేను మానవుల్ని జిన్నాదుల్ని ఎందుకు భూమి మీద పుట్టించాను అంటే నా యొక్క ఆరాధన కోసమే పుట్టించాను అన్నాడు. మనం ఏం చేస్తున్నాం? సృష్టికర్త దగ్గర మనం అందరం కూడా ఆలమే అర్వాలు ఆకాశాల పైన ఫస్ట్ పుట్టిన ఆదం అలైహిస్సలాం ఒక వెన్ను పూసల నుంచి ఈ భూమి మీద పుట్టబోయే మానవులందరినీ బయటకు తీసి నీ పోషక దైవాన్ని నేను అవునా కాదా అని చెప్పి అక్కడ వాగ్దానం తీసుకున్నాడు. వాగ్దానం తీసుకుని మనందరి చేత ఒప్పందం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ ఆదం అలైహిస్సలాం వెన్నుముకలోకి ప్రాణాలన్నీ పంపించేసి తర్వాత మానవ ప్రవక్తలు ఒక లక్షకు పైగా ప్రవక్తలు వచ్చారు. వాళ్ళ ద్వారా మానవులకి మానవులు, పిల్లలకు పిల్లలు పుట్టి మానవ జాతులుగా తయారయ్యారు. అందరూ అన్ని జాతుల దగ్గరికి కూడా ప్రవక్తలు వచ్చారు, ప్రవక్తలు బోధించారు. అయినా కూడా ఎంతో మంది ప్రవక్తల యొక్క మాటలని పెడచెవిన పెట్టి కొద్దిమంది మాత్రమే ప్రవక్తల యొక్క మాట విన్నారు ఈ లోకంలో. ఉదాహరణకి నోహ్ అలైహిస్సలాం ఉన్నాడు. నోహ్ అలైహిస్సలాం బైబిల్లో నోవా అంటారు. తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ప్రచారం చేశాడు. ఏమని ప్రచారం చేశాడు? దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే చెప్పాడు. ఆయన మాట చాలా కొద్దిమంది ఉన్నారు. వినిన తర్వాత ఆయన హింస పెట్టడం మొదలుపెట్టారు. మిగతా వాళ్ళందరూ అవిశ్వాసులుగా మారిపోయారు. మారిపోయిన తర్వాత వాళ్ళు ఆయన ఏం చేశాడంటే ఆయన ఏం చేశాడంటే ఇంటింటికి వెళ్ళి పిలిచాడు. ఒక్కొక్క మనిషి స్వయంగా కలిసి పిలిచాడు. ఈ దారిలో వస్తూ ఉంటే ఎదురుగా వెళ్ళి ఆయన కూడా పట్టుకుని నెత్తి మీద ఏమైనా ముసుగేసుకుని వస్తామంటే నాకేమైనా చెప్తావా అని చెప్పి ఉద్దేశంతో ముసుగు పైకి లేపి చెప్పాడు.
ఆ విధంగా దేవుడితో విన్నవించుకున్నాడు ఆయన నోహ అలైహిస్సలాం. అయితే దేవుడితో దువా చేస్తున్నాడు, అభ్యర్థిస్తున్నాడు ఆయన, ఓ దేవా, ఈ ప్రజలకి నేను చీకట్లో రాత్రుల్లో ఒక్కొక్కరుగా కలిసి నా స్వయం కృషితోటి మానవులందరికీ కూడా బోధించాను, కానీ వీళ్ళందరూ కూడా నా మాట పెడచెవిన పెట్టారు, దుర్మార్గానికి పాల్ప పాల్పడిపోతున్నారు. ఒకవేళ ఈ దుర్మార్గుల్ని భూమి మీద నివసింపజేశావు అంటే ఈ కొద్ది మంది విశ్వాసులు కూడా పాడు చేస్తారు వాళ్ళు. కాబట్టి వీళ్ళ చివరికి తుదముట్ట నశింపజేయమని చెప్పి దువా చేశాడు, అభ్యర్థన చేశాడు. చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, ఓ నోవహా, నువ్వు ఆ పడవ తయారు చేసుకో, ఆ పడవలో నిన్ను నువ్వు విశ్వసించిన వాళ్ళందరూ ఎక్కండి, ఆ తర్వాత నేను ఇక్కడ ప్రళయాన్ని సృష్టించబోతున్నాను అని చెప్పి చెప్పిన తర్వాత ఇంకా చాలా మధ్యలో స్టోరీ చాలా ఉంది. సంక్షిప్తంగా ఏమిటంటే ఆ తర్వాత చెప్పి ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి టైం చాలా కొంచెం ఎక్కువ ఇద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఆ విధంగా మహాప్రళయాన్ని సృష్టించాడు దేవుడు. నలభై రాత్రులు నలభై నలభై పగళ్ళు భయంకరమైనటువంటి వర్షం వరదలు వచ్చినాయి. ఎంత వర్షం వచ్చిందంటే ఈయన తయారు చేసిన పడవ, విశ్వసించే విశ్వాసాలందరూ ఎక్కినటువంటి పడవ జూడి అనే పర్వతం మీద ఆగింది. ఇది అంత ఎత్తు వర్షం వచ్చింది, పర్వతం అంత ఎత్తు ఎదిగేంత వర్షం వచ్చింది. మిగతా వాళ్ళందరూ కూడా భూమి మీద నశించిపోయారు. ఆ పడవలో ఉన్న వాళ్ళు మాత్రమే రక్షించబడ్డారు. అలాగే ప్రతి ప్రవక్త సమయంలో కూడా దేవుడు ఒక్కడైనటువంటి విషయాన్ని చెప్పడానికి కోసం వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ మాట చెవులు పెడచెవిన పెట్టారు. కొంతమంది ఉన్నారు, కొంతమంది విశ్వాసులు, కొంతమంది అవిశ్వాసులు మారిపోయారు. అలాగే ప్రవక్త సమయంలో వాళ్ళ అహింస గాను దేవుడు ఏం చేశాడంటే అవిశ్వాసుల పైన భూకంపాలు తీసుకొచ్చాడు, వరదలు తీసుకొచ్చాడు, తుఫాన్లు తీసుకొచ్చాడు, కప్పల వర్షం కురిపించాడు, పేల వర్షం కురిపించాడు, ఇంకా అనేక రకాలైనటువంటి శిక్షలు వేశాడు, నిప్పుల వర్షం కురిపించాడు, వడగళ్ళ వర్షం కురిపించాడు. మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు భూకాలం భూకంపాలు టీవీలని తలకిందులైపోయి వాటి కింద పడి చనిపోయే వాళ్ళు ఎంతో మంది, తుఫాన్లు వచ్చి వర్షాలు వరదల్లో మునిగిపోయి చనిపోయే వాళ్ళు ఎంతో మంది. ఇహలోకంలోనే అవిశ్వాసులపైన దేవుడు శిక్ష వేస్తూ ఉంటాడు, మంచి వాళ్ళని విశ్వాసులు రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ దేవుడు నిజమైన దేవుడు ఎంత ఉంటాడంటే ఆయన కోటి సూర్యుల కంటే కూడా తేజోమయమైనటువంటి ఉంటాడు. కోటి సూర్యులు అంటే మనకు కనిపించే సూర్యుడు ఎంత ఉన్నాడు? మన కంటి కంటికి కనిపించే సూర్యుడులో ఒక పాతిక లక్షల భూములు పడతాయి ఇటువంటి భూములు. ఈ పాతిక లక్షల భూములు ఒక సూర్యుడు పడితే మరి కోటి సూర్యుడి కంటే కూడా తేజోమయమైనటువంటి వాడు ఆ దేవుడు, సృష్టికర్త అయిన దైవం. అదే దైవాన్ని అలా అరబ్బీలో అల్లా అంటారు, ఇంగ్లీష్లో గాడ్ అంటారు, తెలుగులో దేవుడు, హిందీలో భగవాన్, ఉర్దూలో ఖుదా. అలా భాష మారుతుంది కానీ దేవుడు మారడు. ఆ సృష్టికర్త అయిన దైవం మన కంటికి కనిపించే సూర్యుడు మనం రెండు క్షణాలు చూడగలమా? చూసే శక్తి లేదు మనకి. మరి కోటి సూర్యుల కంటే తేజమైనటువంటి దేవుడు చూడగలమా? చూడలే, ప్రవక్తలే చూడలేకపోయారు. అలాగే మనం కూడా చూడలేము. ఇహలోకంలో ఏ ప్రవక్త కూడా చూడలేదు, ఎంతటి గొప్పవాడు కూడా చూడలేదు దైవాన్ని. కానీ ఒకనొక రోజు చూస్తాం. ఏ విధంగా మనం ఇహలోకంలో దైవ ప్రవక్తలు చెప్పినట్టు, దైవ గ్రంథాలు చెప్పినట్టు మనం సత్య మార్గంపై నడిచి తూచా తప్పకుండా ఆచరిస్తే, దైవం మెచ్చితే, రేపు స్వర్గానికి చేరితే, స్వర్గం నుంచి ప్రతి శుక్రవారం నాడు వెళ్ళి దైవ దర్బార్లో దైవాన్ని చూసేటటువంటి కళ్ళు ఈ కళ్ళగా పవర్ వస్తుంది. అప్పుడు చూడగలం. కానీ అప్పటి వరకు నేను నాకు దేవుడు కనిపిస్తేనే ఆరాధిస్తాను, లేదా నేను ఆరాధిస్తున్నాను అనేటువంటి విషయానికి వస్తారు కొంతమంది. కానీ దేవుడు ఎవరికి కనిపించడు. కనిపిస్తే చూసే పవర్ లేదు. అప్పుడు వచ్చింది. అప్పుడు రావాలంటే మనం ఏం చేయాలి? దైవం ఏమేమి విషయాలు మన మీద నిర్ణయించి ఆచరించమన్నాడు? దేవుడు ఒక్కడైనా ఒప్పుకోమన్నాడు. దైవ ఆరాధన రోజుకు ఐదు సార్లు చేయమన్నాడు. మరి ఉపవాసం ఉండాలి, జకాత్ చెల్లించాలి. ఐదో విషయం హజ్ చేయాలి.